Audio Jungle. Audio Jungle. Audio Jungle.
MNJ cancer ఆసుపత్రి ద్వారా వనపర్తి జిల్లాలో ఏర్పాటు చేసిన ఉచిత క్యాన్సర్ నిర్ధారణ కార్యక్రమాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి. జిల్లాలో క్యాన్సర్ అనుమానిత మహిళలకు హైదరాబాద్లోని ప్రముఖ ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా ఉచిత క్యాన్సర్ నిర్ధారణ పరీక్షల కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి బుధవారం ఉదయం మున్సిపల్ కార్యాలయంలో అదనపు collector local bodies Sanchit Gangwar, municipal chairman P Mahesh, Sana charitable trust వ్యవస్థాపకులు సురభి సత్తయ్య, సురభి నర్సమ్మలతో కలిసి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సన చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ యాజమాన్యం కోట్ల రూపాయల విలువ చేసే మామోగ్రమి యంత్రాలను ఈరోజు జిల్లాకు తీసుకురావడం జరిగిందన్నారు. మున్సిపల్ పారిశుద్ధ్య మహిళా సిబ్బంది ఇతర గ్రామాల్లోని క్యాన్సర్ అనుమానిత మహిళలను నూట రెండు వాహనం ద్వారా ఇక్కడికి తీసుకురావడం జరిగిందని, అందరూ క్యాన్సర్ నిర్ధారణ వైద్య
How do you screen for cervical? అక్కడ So we are not doing Pap smear for everyone. Only for some people you are doing. అంటే ఇక్కడ ఏం చేస్తారు? Breast examination.
మన కమిషనర్ గారు, చైర్పర్సన్ గారు వాళ్ళ శ్రద్ధతోటి ఇక్కడికి మీకోసం తీసుకొచ్చారు. ఈ సనా ట్రస్ట్ వాళ్ళు, ఇంకా మన ఎంఎన్జే కాలేజ్ తరపు నుంచి ఇద్దరు ఆంకాలజిస్టులు, పెద్ద డాక్టర్లు ఆంకాలజిస్టులు అండి. మనకి రొమ్ము జబ్బు అనేది అది ఎంత త్వరగా మనకి గుర్తింపు వస్తే అంత త్వరగా మనం దాని నుంచి బయటపడవచ్చు. దానికోసమే ఈరోజు మన ఇక్కడికి వచ్చిన మన మెషిన్లు లెక్క చూసుకుంటే దాదాపు కోటి రూపాయల పైన ఖర్చు అయిన మెషిన్లు మనకి ఈరోజు తీసుకొచ్చారు. సో వీటన్నిటిని మీకు కూడా ఎలాంటి తొందర లేకుండా మీకోసం భోజనాలు కూడా చైర్పర్సన్ గారు, కమిషనర్ గారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంప్ అనేది మనం హైదరాబాద్కి వెళ్తే దాదాపు మూడు వేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది మనకి. ఇది మన కోసం ఉచితంగా ఎమ్మెల్యే వాళ్ళు తీసుకొని వచ్చారు. ముఖ్యంగా ఎమ్మెల్యే హాస్పిటల్కి మనం చాలా కృతజ్ఞతలు మన డిస్ట్రిక్ట్ తరపు నుంచి మనం చెప్పాలి. చేసుకోండి, దగ్గర ఉండి చూపించుకోండి, కొద్దిగా లేట్ అయినా పర్లేదు. మీలో కొంచెం మందికి ఎవరికైతే వచ్చే అవకాశం ఉందో డాక్టర్ గారు ముందు చూసి మీరు ఉండండి అమ్మా, మీకు బస్సులో స్క్రీనింగ్ ఉంటుంది, మీరు కొద్దిసేపు.
మున్సిపల్ చైర్మన్ గారు, యాక్చువల్గా ఈ ఈరోజు స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది క్యాన్సర్ స్క్రీనింగ్ అంటే మీరందరూ భయపడవద్దు. అంటే అమ్మో ఇంత పెద్ద జబ్బు, ముందు ఫస్ట్ మనం లేడీస్ని మనం ఏం చేస్తామంటే మన భర్తకు పెడతాము, ఆయన హాస్పిటల్ తీసుకెళ్తాం, పిల్లలకు పెడతాము, తిండి ఫస్ట్ వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్తాం. దగ్గితే మనం దగ్గుతూ ఉన్నా కూడా మనం వెళ్ళం, ఎందుకంటే మనకేమవుతుందిలే అని ఒకటి, కానీ తర్వాత చూసుకుందామని ఒకటి. సో అలా మనం లేడీస్ని ఆడవాళ్ళం అందరం ఇక్కడ ఉన్న, నేను కూడా లేడీనే, ఆడదాన్నే. సో అందుకు లేడీస్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలి అనే ఉద్దేశంతో మేము ఈ సనా ట్రస్ట్ అని పెట్టాము. ఆ ట్రస్ట్ పెట్టడానికి కూడా కారణం ఏంటంటే మా మదరు నలుగురు ఆడపిల్లల్లో నన్ను పెద్దదాన్ని చాలా కష్టపడి చదివించుకుంది. నేను ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ని అయ్యాను, నా కొడుకు కలెక్టర్ ఇక్కడ, ఇంకో కొడుకు డాక్టరు, మా కోడలు కూడా నిపుణుడు డాక్టరు. సో ఒక్కళ్ళ మనం చదువుకొని ముందుకుండి మంచిగా ఉంటే మన ఇల్లంతా బాగుపడుతుంది. సో మా మదర్కి హైదరాబాద్లో ఇంత పెద్ద పొజిషన్లో ఉండి అన్ని హాస్పిటల్ తెలిసి కూడా ఆమెకు అన్ని టెస్టులు చేయించాను. కానీ నైన్టీన్ నైన్టీ సిక్స్లో ఇలా ఒక మమోగ్రామ్ ఉంది, దాని ద్వారా క్యాన్సర్ డిటెక్ట్ అవుతుంది అన్నది నాకు తెలియదు. సో మేము చేయించలేకపోయాం. దానికి నేను చాలా బాధపడ్డాను. సో ఆమె తర్వాత అది కడుపులో గడ్డ వచ్చింది, సెకండ్ పీస్. సో ఆమె just two three months diagnose అయిన త్రీ మంత్స్కు చనిపోయింది, నైంటీ సిక్స్. సో అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మనం ముందు చూపించుకోవాలి. మనకు ఉంది అని చూపించుకోవడం కాదు, ఏంటి ప్రికాషన్ మెజర్స్ తీసుకోవడంలో తప్పు లేదు. సో అది చూపించుకోండి. మనం ఇప్పుడు ఇవాళ రేపు ఎంఎన్జే హాస్పిటల్ చాలా పెద్ద హాస్పిటల్, వాళ్ళ దగ్గర చాలా ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి. ఈ కేస్ వచ్చినా కూడా చాలా సఫిస్టికేటెడ్ టెక్నాలజీ ఉంది, ఇంజెక్షన్స్ తో తగ్గిస్తున్నారు. సో దాని గురించి భయపడి అమ్మో నాకు క్యాన్సర్ వచ్చింది, అమ్మో నేను బతకనేమో అనుకుంటే సగం వీక్ అవుతాం. సో అలా అనుకోవద్దు. సో మీ అందరికీ ఇక్కడ ఈ టెస్టులు చేయడంలో ఎంఎన్జే వాళ్ళ ఉద్దేశం కానీ, ఇక్కడ ఉన్న హాస్పిటల్ డాక్టర్స్ ఉద్దేశం కానీ, మా ఉద్దేశం కానీ డయాగ్నోస్ కావాలి అని కాదు, ఎంత తక్కువ మందికి వస్తే అంత మంచిదనే మేము మేము కోరుకుంటున్నాం దేవుడికి. మీ అందరికీ ఇంకొక టూ ఇయర్స్ వరకు ఈ రోజు టెస్ట్ అయితే టూ ఇయర్స్ వరకు మీరు you will be safe, you don't have any cancer in the breast only. So ఈ రోజు ఇంకా పాప్స్మియర్ టెస్ట్ కూడా చేస్తారు. భయపడద్దు, సిగ్గుపడద్దు, లేడీ డాక్టర్లే చేస్తున్నారు. వచ్చిన తర్వాత కూడా ఇన్ కేసు వెళ్ళటానికి ఎమ్మెల్యే వాళ్ళ దగ్గరే ఫాలో అప్ యాక్షన్ ఉంది. అందుకే మేము వాళ్ళతోనే మేము కోఆర్డినేషన్ చేసుకుంటున్నాం. అందుకు ఆ సూపరింటెండెంట్ కానీ ఇక్కడికి వచ్చిన కోఆర్డినేటర్ ప్రశాంత్ గారికి కానీ చాలా thanks. Team.
Oral, breast, cervix, నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్, ఈ మూడింటికి ఇక్కడ టెస్ట్ చేయడమే కాకుండా ఏదైనా ప్రాబ్లం అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్. మళ్ళీ వాళ్ళకి ఎంఎల్జీ ట్రీట్మెంట్ తరఫున మొత్తం ట్రీట్మెంట్ అంతా ఫ్రీగా చేయబడుతుంది. అది సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you very much sir.
మేము ఒకటి ఏర్పాటు చేశాం. సనా అంటే ఎవరెవరు ఉన్నారు దాని పేర్లు మేము డబ్బులు పెట్టుకున్నాం కాబట్టి చెప్పాల్సిన బాధ్యత కూడా మాకు. ఈరోజు జరిగే ఖర్చు అంతా మేము భరిస్తున్నాం. సనా ఎవరెవరు ఉన్నారంటే సనాలో సత్తయ్య, ఆదర్శ్ కలెక్టర్, ఇంకో మా చిన్న కొడుకు అభిలాష్, తర్వాత నరసమ్మ. ఫ్యూచర్లో మా కోడలు నిపుణుల పేరు కూడా చేస్తాం, పెళ్లి కాకముందు ఏర్పాటు చేసినాం. సో ఇది ఒక మంచి కార్యక్రమం. మనం సిటీకి వెళ్తే ఒక పదివేల దాకా ఇవన్నీ ఖర్చు ఖర్చు అవుతుంది. కాబట్టి ఎంతసేపు అయినా కానీ మీరు ఉండండి, ప్రశాంతంగా టెస్ట్ చేయించుకోండి. మీకోసం ఈరోజు భోజనాలు కూడా ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమాన్ని చేయడానికి మేము ఒక పది రోజుల నుంచి కష్టపడుతున్నాం. ఈజీగా రాదు. వాళ్ళ వ్యాన్ ఎమ్మెల్యే వ్యాన్కి రావడానికి ఫస్ట్ వాళ్ళ సూపరింటెండెంట్ కలిసాం, కోఆర్డినేటర్ కలిసాం. వాళ్ళ ఒక కోటి, ఇప్పుడు వాళ్ళ బస్సులో విలువ కోటి యాభై లక్షలు మొత్తం మిషనరీ అవన్నీ కలిసి అంత పెద్ద మిషనరీ ఇక్కడ తీసుకొచ్చారు. కాబట్టి మళ్ళీ మనకు అవకాశం మన పట్టణానికి రాదు. ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you.
సేవ మానవ సేవ. అదే అలాంటిది మన కలెక్టర్ గారు మన కోసం మన కోసం ఒక కోటి ఇరవై లక్షలు పెట్టి ఒక బస్సు అంటే దాదాపుగా అది మనం పోతే ఒక ఐదు వేల నుండి పదివేలు ఖర్చు అవుతుంది మనం హైదరాబాద్ పోవాలంటే. కానీ ఈ- ఆ ఖర్చు కాకుండా ఈరోజు ఉచితంగా మన కోసం అని చెప్పి మన వాకిట్లోకి తెచ్చిండు మన కలెక్టర్ గారు. మీరు అది గమనించి కంపల్సరీ అందరూ వైద్యం చేయించుకొని మీరు సంపూర్ణంగా ఆరోగ్యంతో పోవాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you sir.
మన జిల్లాలో నాలుగు రకాల టెస్టులు చేయడం జరుగుతూ ఉంది. దాదాపు డిజిటల్ ఎక్స్రే, దగ్గు, తెమడ, జ్వరం రావడం, అలసట ఉండడం, మరి దగ్గినప్పుడు తెమడపడడం, తెమడలో రక్తం రావడం, సాయంత్రం పూట జ్వరం రావడం, బరువు తగ్గడం, అలస మరి రాత్రిపూట చెమటలు పడి ఇటువంటి లక్షణాలు ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా ఈరోజు మరి తెమడ పరీక్ష చేయించుకోవాలి. మన ఎక్స్రే ద్వారా మన జిల్లా కలెక్టర్ గారు మన జిల్లాకు ఇది మిషన్ లేదంటే ఇమీడియట్ గా మొబైల్ ఎక్స్రే మిషన్ ఇవ్వడం జరిగింది. దాదాపు ఇరవై లక్షల వ్యయంతో ఈరోజు మనం యొక్క mobile x ray screening programme చేసుకుంటున్నాము. అదేవిధంగా ప్రోగ్రాం కింద ముప్పై ఏళ్ళు దాటిన వాళ్ళు మన మన జిల్లాలో దాదాపు మూడు లక్షల ఏడు వేల ఎనిమిది వందల మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా డయాబెటీస్ స్క్రీనింగ్ ప్రోగ్రాము చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఇప్పుడు మీరందరూ కూడా